హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు పీతల కూర చేస్తున్నానండి. పీతల పులుసు చేస్తున్నా. దానికి కావాల్సినవి మీకు చెప్తున్నాను చూడండి. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ, ఇది సరిపోద్దండి. కేజీ పీతలు తీసుకున్న కేజీ పీతలకి 2 సరిపోతాయి. కొంచెం కరివేపాకు. ఇగోనండి, ఇవే పీతలు, చుక్క పీతలు సముద్రంలో దొరుకుతాయి మనకి. ఈయన కేజీ తీసుకున్నాను. చుక్క పీతలు అంటారండి ఇవి. పులుసు పెట్టుకుంటున్నాను. ఈ కిలో పీతలండి. అక్కడే క్లీన్ చేసి శుభ్రంగా తీసుకొచ్చుకున్నా. నేనే తెచ్చానండి వెళ్ళి. ఇదిగోనండి చింతపండు, ఇది సరిపోద్ది. కొంచెం తీసుకొని సరిపోద్ది. ఇంకో అండి అల్లం వెల్లుల్లిపాయ టమాటాలు పేస్ట్ పట్టుకుని మూడు కలిపి పట్టేసుకుంటున్నానండి. పట్టుకుంటున్నానండి మూడు. ఇంకోండి పట్టేశాను. ఇలా కచ్చపచ్చగా పట్టుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా పడితే కూర టేస్ట్ ఉందండి. ఇలానే పట్టుకోవాలి. అండి పొయ్యిలు కళాయి పెట్టుకుందామండి. తగినంత ఆయిల్ పోసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పట్టిద్ది, సముద్ర పీతలు కదండి. ఇందాక మీకు చూపించాను కదండి, 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కోసుకోవాలండి. పచ్చిమిరపకాయలు నేను కోయలేదండి, మధ్యలో సీలాను 4. కొంచెం కరివేపాకండి. ఈ మూడు కలిపి బాగా వేయించుకుందామండి. వేగినాయండి. ఇంక దాంట్లో ముందు పసుపు వేస్తున్నానండి. పసుపు నూనెలో వేగాలండి. నూనెలో వేగితేనే పసుపు బాగుంటుంది. ఫస్ట్ నూనెలో వేగిందండి. అల్లం వెల్లుల్లిపాయ టమాటా పేస్ట్ అండి. ఎర్రగా బాగా వేగాలండి. పచ్చివాసన పోయిందాకా వేయించుకుందాం. బాగా వేగిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కారం వేసుకుందామండి. 2 స్పూన్లు కారం, రుచికి తగ్గ ఉప్పు. ఇవన్నీ బాగా కలుపుకుందామండి. ఇవన్నీ కలుపుకున్నాక పీతలు ఇందులో వేసేసుకుందాం. కలిపేసుకున్నామండి. ఇప్పుడు పీతలు వేసేసుకుందాం. ఇదిగోండి దీంట్లో వేసేసుకుందాం. ఇట్లా కలుపుకుందాం. ఇట్లా కలుపుకుంటే మసాలా అంతా వీటికి పట్టిద్ది. ఒక 5 నిమిషాల పాటు కలుపుకుందామండి. ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ అక్కర్లా. 5 నిమిషాలు అయిపోయిందండి. ఈ చింతపండు పులుసు దీంట్లో వేసేసుకుందాం.
చింతపండు పులుసు వేసేసుకుందామండి. ఇలా కలిపేసుకొని బాగా. ఇంతే అండి. చింతపండు ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోలేదు, పుల్లగా ఉందని అనుకోవడానికి అంతే. ఇంతేనండి. పులుసు అయితే చిక్కగా రావాలి, నీళ్ళ పెట్టుకుంటే బాగోదు. ఈ సముద్రం పీతలు కదా, చాలా బాగుంటుందండి. మీరు వండుకొని ఒక్కసారి చూడండి. ఇలాగా మూత పెట్టేసుకుందామండి. ఇలా ఓ 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిందండి. మూత తీసుకొని చూద్దాం. పులుసు మరిగిందండి. దీంట్లో కొంచెం మనం ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. మన ఇంట్లో తయారు చేసుకుంటాం కదండి ఆ మసాలా. ఇదిగోండి, సరిపోద్ది ఇది. దీంట్లో కొంచెం కొత్తిమీర, ఈ రెండు వేసుకొని కొంచెం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి, మరి ఎక్కువేం మాకు అవసరం లేదు. గరం మసాలా వేసుకున్నాక ఇట్లా పట్టడానికి కోసం 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. 5 నిమిషాలు. 5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసుకొని చూద్దాం. ఆహా, మంచి స్మెల్ వస్తుందండి. చివరికి కొత్తిమీర వేసేసుకుందాం. అంతేనండి పీతల కూర. మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాం. మీరు ఎలా చేస్తారో ఒక్కసారి మాకు కామెంట్ చేయండి. చూడండి, అయిపోయింది. ఇదిగోండి పులుసు ఎలా వచ్చిందో. ఇంతే అండి, చిక్కగా వచ్చింది కదా, ఇంతే. ఇంకోండి పీతల పులుసు. నేను స్టవ్ ఆపేసానండి, మీకు చూపించడానికి కోసం స్టవ్ మీద చూపిస్తున్నాను. ఇంతేనండి పీతల పులుసు. ఈ సముద్రం పీతలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.